ఓం శన్నో మిత్రస్యం వరుణః శన్నో భవత్పర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమా. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఎస్పీ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శివపురాణంలో భాగంగా ద్వాదశ జ్యోతిర్లింగాల యొక్క చరిత్రను చెప్పుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఇవాళ నాగేశ్వర జ్యోతిర్లింగ చరిత్రని తెలుసుకుందాం. ఆ నాగేశ్వర జ్యోతిర్లింగ చరిత్ర ఏంటంటే, సూత మహాముని శౌనకాది ఋషులకి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పూర్వకాలంలో, చాలా కాలం పూర్వం, పూర్వకాలంలో బాగా పూర్వం దారుక అనేటటువంటి ఒక రాక్షసి ఉండేది. ఆమె భర్త పేరు దారకుడు. దారుక, దారకుడు. దారుక పార్వతీదేవి యొక్క పరమ భక్తురాలు. పార్వతీదేవిని ఉపాసించి అనేకమైన వరాలని పొందింది. ఆ వర బల గర్వంతో దారుక, దారుకుడు వీరిరువురు కూడా కొంత రాక్షస సైన్యాన్ని సమీకరించుకుని, వీళ్ళిరువురు రాక్షసులే, అదేవిధంగా రాక్షస సైన్యాల్ని సమీకరించుకుని ధర్మం అనేది ఎక్కడ కనిపించినా నాశనం చేయటం మొదలుపెట్టారు. యజ్ఞయాగాదులను ధ్వంసం చేయటం మొదలుపెట్టారు. అదేవిధంగా మునీశ్వరుల్ని, ఋషీశ్వరుల్ని అనేక విధాలుగా హింసించడం మొదలుపెట్టారు. చాలా బలంతో ఉండేవారు వాళ్ళు. వాళ్ళని ఎదిరించడానికి దేవతలు కూడా అశక్తుల అన్నంత బలంతో ఉండేవారు. దాంతో వీరు చెలరేగిపోయి యజ్ఞయాగాలను నాశనం చేయటం, ధర్మాన్ని నాశనం చేయటం ఇష్టం వచ్చినట్లుగా ప్రవర్తించేవారు. పడమటి సముద్ర తీరంలో ఒక వనం ఒకటి ఉండేది. చాలా అందంగా ఉండేది ఆ వనం. ఆ వనం కూడా ఈ దారుక పార్వతీదేవిని ముందు ప్రార్థించిందని మనం చెప్పుకున్నాం కదా. ఆ పార్వతీదేవి యొక్క వర ప్రభావంతో కామగమనంతో వెళ్తుంది. అంటే ఎలా కావాలంటే అలా వెళ్ళగలదు. ఆకాశంలో ఎగురుతూ వెళ్ళిపోతుంది, వనమంతా లేచి వెళ్ళిపోతుంది ఎగురుతూ. అలాగే భూమి మీద నడుచుకుంటూ, నీళ్ల మీద ఎగురుతూ, నీళ్ల మీద ఈదుతూ, అలా ఎలా కావాలంటే అలా, ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళే శక్తి కలిగినది ఆ వనం. ఆ వనంలో నివసిస్తూ వన తీరంలో, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాల్లో, చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అనేక విధాలుగా హింసించటం, బాధలు పెట్టడం మొదలుపెట్టారు. ఈ దారుక, దారకుడు అనేటటువంటి భార్యాభర్తలు ఇరువురు, అదేవిధంగా వీరితో పాటు ఉండేటటువంటి అనేక మంది రాక్షస సైన్యం కూడా. వీరి బాధల్ని తట్టుకోలేక ప్రజలందరూ కూడా వారి దగ్గరలో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి ఔర్వ మహర్షిని ప్రార్థించడంతో ఆ మహర్షి వీరిని శపిస్తాడు.
ఆ శాపవచనాలు తెలిసిన దేవతలు వెనువెంటనే తమ సైన్యంతో సహా ఈ దారకుడు దారక రాక్షస సైన్యం మీదకి దండెత్తి వస్తారు. దేవతలు దండెత్తి రావడంతో దిక్కుతోచక ఏం చేయాలో తెలియక రాక్షసులంతా బాధపడుతూ ఉంటే అప్పటికి దారకుడికి పార్వతీదేవి యొక్క వరం గుర్తొస్తుంది. ఈ వనం ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్తుంది కదా అని వరం గుర్తొచ్చి రాక్షసులందరినీ కూడా వనంలో ప్రవేశపెట్టి వనంతో సహా సముద్రం మధ్యలోకి వెళ్ళి దేవతల నుంచి తప్పించుకుంటారు. దేవతల నుంచి తప్పించుకున్నారు కానీ భూమిపైకి రావటానికి ఔర్వ మహర్షి యొక్క శాప భయంతో భూమి మీదకి రాకుండా సముద్రం పైనే ఉంటారు. సముద్రం పైనే ఉండి నౌకాయానం పైన, అంటే సముద్రం మీద ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి నౌకలో ఉన్నటువంటి వాళ్ళని పట్టుకునేవాడు. పట్టుకుని వాళ్ళని చెరసాలలో పెట్టి రోజుకొకళ్ళనో ఇద్దరినో వాళ్ళకి సరిపడా వాళ్ళని మాత్రం తీసుకుని రోజు వండుకు తినటం మొదలుపెట్టారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకానొక రోజు ఈ సముద్ర జలాల్లోకి ఒక పెద్ద ఓడ ఒకటి వచ్చింది. దానిలో అనేక మంది జనులు ఉన్నారు. అందులో ఒక వైశ్యోత్తముడు కూడా ఉన్నాడు. ఆయన పరమ శివభక్తుడు. ఆయన పేరు సుప్రియుడు. సరే, ఈ రాక్షసులు ఎప్పుడైతే ఈ పెద్ద ఓడని అనేక మంది జనాలతో ఉన్న ఓడను చూసారో చాలా సంతోషంతో, పరమ సంతోషంతో ఆ ఓడను పట్టుకుని అందులో ఉన్న వాళ్ళందరినీ కూడా చెరసాలలో పెట్టి రోజు కొంతమందిని చొప్పున తీసుకువెళ్ళి ఆహారంగా చేసుకోవడం మొదలుపెట్టారు. వీరిని హింసించడం మొదలుపెట్టారు. ఈ సుప్రియుడు మిగిలిన వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్పి శివ మంత్రాన్ని ఉపదేశం చేసి అక్కడే దొరికినటువంటి మట్టితో ఒక చిన్న పార్థివ లింగాన్ని ఒక దాన్ని తయారు చేసి, మట్టి అయితే దొరికింది, పార్థివ లింగాన్ని అయితే తయారు చేశారు. కానీ కనీసం పూజించడానికి, దీపారాధన చేయడానికి వస్తువులు కానీ, పూజించడానికి పువ్వులు కానీ, అదేవిధంగా అగరవత్తులు కానీ, నైవేద్యం కానీ వాళ్ళకి ఎలా దొరుకుతాయి? ఏం దొరకవు కదా. దాంతో మానసిక పూజ చేయటం మొదలుపెట్టారు అందరూ కూడా. అంటే కళ్ళు మూసుకుని దీపం వెలిగించినట్లుగా, పరమేశ్వరుడికి అభిషేకం చేసినట్లుగా, పంచామృతాలతో అభిషేకం చేసినట్లుగా, అనేక రకాల పుష్పాలతో చక్కగా అలంకరించినట్లుగా, గంధం రాసి విభూతితో బొట్టు పెట్టినట్లుగా, మధ్యలో కుంకుమ బొట్టు పెట్టినట్లుగా, ఎంతో చక్కగా బంగారు ఆభరణాలతో, నాగాభరణం మొదలైన వాటితో అలంకరించినట్లుగా ఇలా మానసిక పూజ చేస్తూ శివనామ స్మరణ చేస్తూ ఉండటం మొదలుపెట్టారు. ఈయన యొక్క ఉపదేశంతో మిగిలిన వాళ్ళంతా కూడా శివనామ స్మరణ చేస్తున్నారు అన్నమాట. వీళ్ళు ఈ విధంగా మనసులో ఏ కల్మషం లేకుండా మనస్ఫూర్తిగా శివనామ స్మరణతో శివ పూజలు చేస్తూ ఉండగా పరమేశ్వరుడు మెచ్చుకుని సంతోషించి వాళ్ళ యొక్క పూజల్ని సంతోషంగా స్వీకరిస్తూ ఉన్నాడు ఆయన.
సరే, ఇది ఇలా ఉండగా ఈ భటులు, రాక్షస భటులు, ఈ దగ్గర ఉన్నటువంటి కాపలా ఉన్నటువంటి రాక్షస భటులు వీరేదో పూజ చేయటం ఇది చూసి గబగబా వెళ్ళి దారుకుడికి చెప్తారు. వాళ్ళు ఏదో చేస్తున్నారు, ఎవరినో పూజిస్తున్నారు, ఏదో చేస్తున్నారని చెప్పి చెప్పటంతో దారుకుడు కోపించి, అవునా, అయితే వారందరినీ కూడా ఇవాళే సంహరించేసేయండి, ఇవాళే మనం విందు చేసుకుందామని చెప్పి ఆజ్ఞ ఇవ్వటంతో రాక్షసులు వీర ఉత్సాహంతో భయంకరంగా అరుస్తూ ఆయుధాలు పట్టుకుని వీళ్ళ మీదకు వచ్చేస్తూ ఉండగా వీళ్ళు భయంతో ఇంక ఏ దిక్కు తోచక పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ గట్టిగా కళ్ళు మూసుకుని ఉంటారు. అప్పుడు ఆ పార్థివలింగం వీళ్ళు సృష్టించే తయారు చేసి పూజిస్తున్నారు కదా, ఆ పార్థివ లింగం నుంచి ఎంతో మనోహరమైనటువంటి ఆకారంతో పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. కేవలం పరమేశ్వరుడే కాదు, ఒక శివాలయమే ప్రత్యక్షమవుతుంది. ఒక పెద్ద ఆలయం, ఎంతో అందంగా ఉండేటటువంటి ఆలయం, మధ్యలో ఆలయం మధ్యలో చక్కగా గర్భగుడిలో శివలింగం, అదేవిధంగా మిగిలిన గణదేవతలు అందరూ కూడా ప్రత్యక్షమవుతారు. అలా ప్రత్యక్షమైన శివలింగాన్ని, శివుణ్ణి శివలింగాన్ని శివాలయాన్ని చూసినటువంటి వైశ్యుడి సంతోషంతో పులకించిపోతాడు. పులకించిపోయి వెను వెంటనే వెళ్ళి గబగబా శివలింగాన్ని పట్టుకుని పూజించటం, అర్చించటం మొదలు పెడతాడు. ఇప్పుడు మరి రాక్షసులు వచ్చేస్తున్నారు కదా మీదకి. ఆ రాక్షసులను చూసిన పరమేశ్వరుడు రాక్షసులందరినీ కూడా సంహరించేసి ఈ సుప్రియుడు అనే వైశ్యుడికి అనేకమైన వరాలు ఇచ్చాడు. పాశుపతాస్త్రాన్ని కూడా ఇచ్చాడు. ఈ దారకుడు దారకిని కూడా సంహరించేద్దాం అనుకుంటాడు పరమేశ్వరుడు. వీళ్ళకి వరాలు ఇచ్చేసి తర్వాత వెనకగా వస్తున్న వాళ్ళని కూడా సంహరించేయబోయిగా ఈ దారుక పార్వతీదేవిని ప్రార్థిస్తుంది. అంతకుముందు కూడా ఆవిడ పార్వతీదేవిని ప్రసన్నం చేసుకుంది, అనేక వరాలు పొందిందని చెప్పాం కదా. పార్వతీదేవిని ప్రార్థించగా పార్వతీదేవి సంతోషించి, ఆమె ప్రార్థనకి సంతోషించి భర్తని సంహరించవద్దని చెప్పి ప్రార్థిస్తుంది. దాంతో వాళ్ళని సంహరించకుండా ఇక్కడే నేను శివలింగ జ్యోతిర్లింగ రూపంలో ఇక్కడే నేను కొలువై ఉంటాను, నా కోసం వచ్చేటటువంటి భక్తులందరినీ కూడా నేను కటాక్షిస్తూ ఉంటాను, అలాగే వచ్చే భక్తుల్ని జాగ్రత్తగా మీరు చూసుకోండి అని చెప్పి దారుకని సంహరించకుండా వదిలేస్తాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడు ఆ దారుకావనంలోనే వెలిసాడు కదా. అక్కడ నాగేశ్వరుడు అనే పేరుతో భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ ఉన్నాడు, సకల అభిష్టాలని కూడా తీరుస్తూ ఉన్నాడు. పార్వతీదేవి నాగేశ్వరి అనే పేరుతో భక్తుల పూజలు అందుకుంటూ ఉంది. ఇది నాగేశ్వర క్షేత్ర జ్యోతిర్లింగం యొక్క కథండి. మరి తర్వాత విశేషాలు మనం తర్వాత భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.